గౌరవనీయులు శ్రీ గార్లపాటి పెంచలే గారు గత నలభై సంవత్సరాలుగా పార్టీ కోసం ఎంతో సేవ చేశారు తెలుగుదేశం పార్టీకి అంకితమైన వ్యక్తి ఒక గొప్ప కార్యకర్త ఈ పార్టీని నమ్ముకొని ఈ పార్టీ కోసం ఎనలేని సేవ చేసిన వ్యక్తిగా ఇక్కడ అందరూ కూడా చెప్తున్నారు నాయకులంతా కూడా నాకు వివరిస్తున్నారు అట్లాగే ఆయన వార్డు మెంబర్గా కూడా పనిచేశారు అలాంటి ఒక వ్యక్తి ఈరోజు దయనీయమైన స్థితిలో ఇక్కడ పెరాలసిస్ వచ్చి అన్న చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఇక్కడ ఉండడం నిజంగా కూడా మా మనసుని కలిసి తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకు ఏ సాయనికైనా చేయడానికి కూడా మేము ముందుకొచ్చాం ప్రస్తుతం ఆయనకు అత్యవసర ఖర్చుల కోసం కొంత డబ్బులు కూడా అందజేశాం రాబోయే రోజుల్లో మా తరఫున అట్లాగే ఆయన ఒక ఉత్తరం రాసి ఇచ్చారు నాకు ఈ ఉత్తరాన్ని తెలుగుదేశం పార్టీ కూడా పంపుతున్నాం మా తరఫున కావచ్చు అట్లాగే తెలుగుదేశం పార్టీ తరఫున కావచ్చు ఆయన అన్ని విధాలా ఆదుకోవడానికి శక్తివంతం లేకంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా ప్రజా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం నేను ఒక్కటే అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా నాయకులను కార్యకర్తలు అందరికి కూడా ఒకే నా నా మనవి దయచేసి గార్లపాటి పెంచలే గారిని మీరు ఇటోధికంగా సాయం చేసి అందరూ కూడా ఆదుకోండి చాలామంది డబ్బున్న వారు ఈ పార్టీలో ఉన్నారు పది మంది సాయం చేస్తే ఇలాంటి వ్యక్తులు ఎప్పటికి కూడా బాధపడే పరిస్థితి రాదు మీతో పాటు నా వంతు కూడా నేను సాయం చేస్తాను అట్లాగే పార్టీ తరఫున కూడా అన్నగారికి సాధ్యమైనంత మేర సాయం చేసేదానికి కృషి చేస్తాను ఆయన వైద్య ఖర్చులు కావచ్చు రాబోయే రోజులు ఆయన జీవనానికి కావచ్చు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని పత్రికాముఖంగా అందరికి కూడా తెలియజేస్తూ రాజంపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ మనవి చేస్తూ దయచేసి గాళ్లపాటి పెంచిలయ్య గారిని మీ వంచన లేకుండా ఆదుకోండి కూడా మరొక్కసారి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం జై తెలుగుదేశం